వచ్చే ఎన్నికల కోసం టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్న అభ్యర్థుల కసరత్తు ఒక కొలిక్కి వచ్చింది. జనసేనకు కేటాయించే సీట్ల పైన కూడా ఒక అంచనాకు వచ్చారు. సంక్రాంతి సమయంలో సీట్ల సర్దుబాటు పైన అధికారికంగా ప్రకటన చేయనున్నారు చంద్రబాబు. పొత్తులో జనసేనకు కేటాయించే సీట్లను మినహాయించి మిగిలిన నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. దాదాపు 60 పేర్లతో తొలి జాబితా ప్రకటనకు సిద్ధమవుతున్నారు. పార్టీ వర్గాల సమాచారం మేరకు తొలి జాబితాలో పేర్లివి: ఇచ్చాపురం బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కూన రవికుమార్, పలాస గౌతు శిరీష, రాజం కొండ్రు మురళీమోహన్, బొబ్బిలి బేబీ నాయన, విజయనగరం అశోక్ గజపతిరాజు, చీపురుపల్లి కిమిడి నాగార్జున, కురుపాం టి జగదీశ్వరి, పార్వతీపురం బి విజయచంద్ర, వైజాగ్ తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, వైజాగ్ పశ్చిమ గణబాబు, పాయకరావుపేట అనిత, నర్సీపట్నం చింతకాయల విజయ్, తుని యనమల దివ్య, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి వాసు, గోపాలపురం మద్దిపాటి వెంకట్రాజు, ముమ్మడివరం దాట్ల సుబ్బరాజు, అమలాపురం బత్తుల ఆనందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు. వీరితో పాటుగా ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ బొండా ఉమా, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, పెనమలూరు బోడె ప్రసాద్, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర, చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, వేమూరు నక్కా ఆనందబాబు, పర్చూరు ఏలూరి సాంబశివరావు, ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండేపి శ్రీ బాలవీరాంజనేయ స్వామి, కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి, కోవూరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆత్మకూరు ఆనం నారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి, నగిరి గాలి భానుప్రకాష్, పలమనేరు అమర్నాథ్ రెడ్డి, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, మైదుకూరు పట్టా సుధాకర్, పులివెందుల BTech Ravi, Banaganapalle BC Janardhan Reddy, Panyam Gowru Charitha Reddy, Kurnool TG Bharat, Emmiganur BV Jayanageswar Reddy, Raptadu Paritala Sunitha, Uravakonda Payyavula Keshav, Tadipatri JC Ashmit Reddy, Kalyandurg Umamaheswara Naidu, Hindupuram Nandamuri Balakrishna, Kadiri Kandikunta Venkata Prasad పేర్లు తొలి జాబితాలో ఉంటాయని తెలుస్తోంది. చివరి నిమిషంలో అనూహ్య మార్పులు, బీజేపీతో పొత్తు ఖరారు, బీజేపీ జనసేన నుంచి ఈ లిస్టులో ఉన్న నియోజకవర్గాల కోసం ఒత్తిడొస్తే మినహా ఈ నెలాఖరులోనే తమ తొలి జాబితాను విడుదల చేయాలని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం.